హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సండే వచ్చిందంటే చాలు చికెన్, మటన్, ఫిష్ ఇలా సండేని నాన్ వెజ్ డేగా మార్చేసుకుంటాం. ఒక్కొక్కసారి సండేని కూడా వెజ్తో ట్రై చేద్దామని ఈరోజైతే ఈ కర్రీతో ట్రై చేసా. నాన్ వెజ్ ఫ్లేవర్తో, అందులోని మటన్ ఫ్లేవర్తో చాలా అంటే చాలా టేస్టీగా బాగా వచ్చిందండి. ఈ రెసిపీని మీకు కూడా షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో అప్లోడ్ అయితే చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Subscribe my channel please. ఇంతకీ ఆ కర్రీ ఏంటంటే సోయా చక్స్. అదేనండి, మిల్ మేకర్తో ఈరోజు నాన్ వెజ్ ఫ్లేవర్తో బాగా అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే వాటర్ని అయితే తీసుకొని బాయిల్ చేసుకోవాలి. అందులో నేను ఈ ఈ సోయా చక్స్ని అయితే యూస్ చేస్తున్నాను. బయట మీకు లూజ్గా కూడా దొరుకుతాయి, అవి పోయినా ఓకే. ఇంకా చిన్న ఉంటాయి కదా, చిన్నవి కంటే ఈ సైజులో అయితే చాలా బాగుంటాయి. అంటే మనకి పీస్ అనేది మంచిగా దొరుకుతుంది, మటన్ పీస్ లాగా. చిన్న చిన్నవి కంటే కూడా కొంచెం పెద్దవైతేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇలా వాటర్ బాగా మరిగించి అందులో ఇలా ములిగేంత వరకు వేసుకోవాలి. దానికైతే ఫస్ట్ ఈ రెసిపీకి ఈ మసాలాయే చాలా మెయిన్ అన్నమాట. వాటికి ఏమేమి కావాలంటే ఆనియన్స్ రెండు కట్ చేసుకోవడానికి తాలింపుకి, ఒక ఆనియన్ అయితే మనం మసాలా తయారు చేసుకోవడానికి, అలాగే అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి, లవంగిలు, నల్ల మిరియాలు, ఇంకా చెక్క, యాలకులు, ఇలా ధనియాలు, హోల్ గరం మసాలా అనుకోండి, తేజ్పత్తా కూడా కావాలి. ఇవన్నీ కూడా ఫస్ట్ ఆయిల్ కొంచెం వేసుకొని అందులో అయితే ఫ్రై చేసుకుంటామండి. ఇలా ఇవి దోరగా వేగాకైతే ఆనియన్స్ని కూడా అందులో వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచి అందులోనే మీకు వీలైతే ఓ నాలుగైదు జీడి పలుకులు కూడా వేసుకోండి. వేసుకొని కొంచెం కలుపుకొని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మనకి ఈ మసాలాల ఫ్లేవర్ అనేది మనకి వస్తుందన్నమాట తాలింపు వేసేటప్పుడు. అలా వచ్చేంత వరకు ఉంచి ఒకటి లేదా రెండు టమాటీలు, చిన్నవైతే రెండు వేసుకోండి, పెద్దదైతే ఒకటి వేసుకొని వాటిని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. లేదు మీకు నచ్చదు అనుకుంటే మీరు ఇది కూడా టమాటాని కూడా తాలింపులోనే వేసుకోవచ్చు. నేను గ్రేవీ కోసం అన్నమాట ఈ ఉల్లిపాయలు టమాటీలు ఇందులో వేసుకుంటున్నాను. మీరు ఇందులో కొంచెం వీలైతే పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవచ్చు. ఇలా వాటర్లో వేసి ఉంచిన ఈ మిల్ మేకర్ని అయితే ఇలా చల్లటి వాటర్లో వేసి బాగా పిండి బాగా పిండియాలండి. అందులో వాటర్ అంతా పోయేలా ఇలా పిండి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి మొత్తం కూడాన.
ఎందుకు బాగా పిండుకోవాలి అంటున్నాం అంటే మనం తయారు చేసుకున్న మసాలా అన్నమాట. లోపలికి వాటర్ ఉంటే గనక సరిగ్గా పట్టదు, వాటర్ వాటర్గా ఉంటే. ఇలా కొంచెం డ్రైగా ఉంటే బాగుంటుంది. ఇలా పిండుకున్నాక ఇందులోనే ఒక ప్లేట్లో వేసుకొని పసుపు, కారం, ఇంకా మీ దగ్గర పొడి మసాలా ఉంటే కొంచెం పొడి మసాలా, అలాగే ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వీలైతే కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్ వేసుకుంటే బాగుంటుంది. ఈ మసాలా మొత్తం కూడా దానికి బాగా పట్టించాలి. మనం ఇలా దాన్ని స్మాష్ చేస్తూ చక్కగా దానికి పట్టేలాగా పట్టి పట్టేలాగా పెట్టుకోవాలన్నమాట. మనం ఇది తయారు చేసేలోపు ఇది కూడా చల్లగా అయిపోతుంది కదా, మనం తాలింపు వేసుకున్నాం కదా మసాలా కోసం, దాన్ని అయితే ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా వేసుకొని ఇంకొక టమాటానైతే నేను అందుకే గ్రైండ్ గ్రైండ్ చేయడానికి ఒక టమాటా వేసుకున్నా, తాలింపులో ఒక టమాటా వేసుకున్నాను. ఇలా సాఫ్ట్గా చేసుకొని ఇలా కొంచెం తాలింపు అంతా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా అందులోనే వేసేసుకొని, మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయవలసిన అవసరం లేదు. మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసి మనం గ్రైండ్ చేసుకున్నాము. పచ్చిదైతే మాత్రం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఏది ఆల్రెడీ ఫ్రై చేసింది కాబట్టి అంతవరకు అవసరం లేకుండానే మసాలా వేసుకొని అందులో తగినంత వాటర్ కూడా వేసుకొని మనం ఇలా ఉప్పు కారం పెట్టుకున్న సోయా చక్స్ని అయితే అందులో వేసేసి ఒక్క ఐదు నిమిషాలు మాత్రం లో ఫ్లేమ్లోనే ఉడికిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ గ్రేవీ అంతా కూడా మసాలాలంతా కూడా వాటికి పట్టాలన్నమాట. ఇలా మీకు వాటర్ కూడా మీరు చూసుకోండి. చూసుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే వేసేసుకోవచ్చు. ఆల్రెడీ ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం వేసే పని లేకుండా నాకైతే సరిపోయింది. తర్వాత కొంచెం నెయ్యి నెయ్యిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించాక ఇలా కొత్తిమీరను వేసుకొని లాస్ట్లో కొంచెం కసూరి మేతి ఉంటుంది కదా, దాన్ని కొంచెం క్రష్ చేసి వేసుకొని ఇంకో ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే రెడీ అయిపోతుందండి. అసలు ఇది ప్రిపేర్ చేస్తున్నప్పుడే మనకి మటన్ చేసేటప్పుడు ఎలా స్మెల్ వస్తుందో అలాగే వస్తుంది. చపాతీలోకైనా, పుల్కాలోకైనా, అన్నంలోకైనా, దేనిలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజైతే మా ఇంట్లో నాన్ వెజ్ లేకపోయినా నాన్ వెజ్ ఫ్లేవర్తో అయితే చక్కగా అందరికీ నచ్చేటట్టు భలే వచ్చింది. వాళ్ళు కూడా అందరూ ఇష్టంగా తిన్నారనుకోండి. ఇది మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Thank you.